ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమలో రైతుల పరిస్థితి, వ్యవసాయం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రతిసారి వ్యవసాయం మీద, అదేవిధంగా రైతుల మీద పగబట్టడానికి ఈయన వస్తాడేమో అనేటువంటి రీతిలో ఉంది. ఎందుకంటే నిన్నగాక మొన్న కడపలో మాట్లాడుతూ రైతాంగానికి ఇది చేస్తాను, ఉద్యానానికి ఇది చేస్తానని చెప్పి చెప్పాడు కదా. రైతుల పరిస్థితి ఎలా ఉంది కళ్ళెదుటనే పులివెందుల్లో ఆయన అడుగుపెట్టిన రోజే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, చీనీ రైతు అనేటువంటిది ఎల్లో మీడియాలను ప్రధానంగా కడప జిల్లా ఎడిషన్లో ప్రచురించాయి. కానీ దాని గురించి కిమ్మనకుండా ఉన్నారు. రైతుల పరిస్థితి చూస్తే ఒక ఉదాహరణకి అరటి రాయలసీమలో ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో కడప, అనంతపురము, సత్యసాయి జిల్లాలలో, కర్నూలులో కొంత ప్రాంతం, నంద్యాల జిల్లాల్లో అరటి సాగు విస్తీర్ణంగా సాగు చేస్తూ ఉన్నారు. అరటి అనేటువంటిది గతంలో అత్యధిక లాభాలు పొందినటువంటి రైతులు ఈరోజు ఆ పంట చేతికి రావాలంటే దాదాపు పదకొండు నెలలు పెడుతుంది. ఒక ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు పెడితే కానీ రైతుకి పంట చేతికి రాదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధరలు పతనమయ్యి కొనేవాడు లేక చివరికి ఒక్క కేజీకి రైతు కిలోకి ఒక్క రూపాయి అమ్ముకుంటున్నాడు. ఒక్క రూపాయికి కిలో అరటి పండ్లు అమ్ముకుంటున్నారు రైతులు, దళారీలు వచ్చి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మొత్తంగా హయ్యెస్ట్ పంట వస్తే ఎకరాకి ఇరవై టన్నులు పండుతారు. అంటే ఇరవై టన్నులు పండితే వాళ్ళకు వచ్చేటువంటిది రెండు వేల రూపాయలు. రెండు వందల రూపాయలు కూలీలకు పోతే కేజీకి మొత్తం అంతా అమ్మేసిన తర్వాత వాళ్ళకు మిగిలేది రైతుకి ఎకరాకి పద్దెనిమిది వందల రూపాయలు. ఊహించుకోగలమా? ఇటువంటి పరిస్థితుల్లో రైతు దిక్కుదోచక ఏం చేయాలో అర్థం కాక ఆ అరటిని అంతా కూడా దున్నుకుంటూ అరటిని ఆ గేదెలకు అదేవిధంగా గొర్రెలకి వేసేసి ఆహారంగా మిగులుతున్నాయి. కనీసము ప్రభుత్వము పట్టించుకోకపోగా రైతాంగం బాగుంది అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉన్నారు. ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని అన్నదాత సుఖీభవ అని చెప్పి వాగ్దానం చేసి మొదటి సంవత్సరం పూర్తిగా ఎగరగొట్టి రెండవ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం దానితో లింకు పెడుతూ అదేవిధంగా వాళ్ళకి చెప్పినటువంటి రెండు వేల పద్నాలుగు రుణమాఫీ ఏ విధంగా ఎగరగొట్టాడో రైతులకి, అదేవిధంగా ఇప్పుడు అన్ని క్రాప్ ఇన్సూరెన్స్ చేయక ఆ రైతులు అల్లాడిపోతున్నారు. మద్దతు ధర లేక అల్లాడిపోతున్నారు. ఒకటా రెండా ఏ పంట తీసుకున్నా కూడాను ఈరోజు పత్తి కావచ్చు, పొగాకు కావచ్చు, గతంలో మామిడి కావచ్చు, ఉల్లి రైతు కావచ్చు, ఎండు మిర్చి రైతు కావచ్చు, ఇది అది అనకుండా పూర్తిగా రైతుల పరిస్థితి ఆగమ్యగోచరంగా ఉంది. ఇంకో పక్క ఎరువులు చూద్దామా, కనీసం అంటే ఎరువులు రైతులకు కావాల్సినటువంటిది ఎంత ధరైనా పెట్టుకుంటాము, అప్పు చేసో పుస్తల తాడు అమ్ముకొని అనేటువంటి పరిస్థితుల్లో రైతు ఉంటే ఆ యొక్క ఎరువులు కూడాను దొరకక బ్లాక్ మార్కెట్లో అమ్మే పరిస్థితి మనము గత రెండు నెలల నుంచి చూస్తున్నాం. యూరియా కావాలంటే యూరియా కావాలంటే రైతులని ఆ రోడ్ల మీద క్యూలలో పెట్టేటువంటిది. సో ఇంత ఘోరంగా ఉన్నటువంటి ఈ రైతాంగాన్ని ఆదుకోవడానికి చంద్రబాబుకు మనసు రాలేదు. కానీ ఎకరాకి ఆ యాభై రూపాయలకి, యాభై లక్షలకి, వంద రూపాయలకి, తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇవ్వడానికి మాత్రము ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ఈరోజు రైతాంగం యొక్క పరిస్థితి. నిజంగా రైతులకి ఆదుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక ధర్నాలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కార్యకర్త వరకు పోరాడుతూనే ఉన్నారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, అన్నదాత బాగుండాలి, అన్నదాత కళలో ఆనందం చూడాలనేటువంటిది నాడు రాజశేఖర రెడ్డి గారు, నేడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి తూచా తప్పకుండా గతంలో వైఎస్ జగన్ గారు మంచి చేశారు. ఈ చంద్రబాబు వచ్చిన తర్వాత అధిక వర్షపాతమా లేదా అల్ప వర్షపాతమా జరుగుతూ రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది.